Hi hi, good evening. Welcome welcome to Madhuram Collections. Hello, good evening. Good evening Sneha. గుర్తుపట్టారా? Sin sys Kranti Kumar ఐడితో వస్తాను కదా. అవును స్నేహ, స్నేహనే కదా. శాంతి గారు హాయ్ అండి. First like, thank you. Good evening. Good evening అండి, good evening. Welcome welcome to Madhuram Collections. Eight two four double seven six four seven one nine మన వాట్సాప్ నంబర్. ఓకే, సో రేపు మన ఛానల్ ఫస్ట్ యానివర్సరీ ఉంది. సో దానికోసం యానివర్సరీ సేల్ అయితే పెట్టాను. ఈరోజు తీస్తే టూ గివ్ అవేస్ తీద్దాము. Okay, daily giveaways based on likes. So అందరు యాడ్ అయ్యాక మనం స్టార్ట్ చేద్దాం యానివర్సరీ సేల్. సో మంచి సేల్ అయితే ఇస్తాను. సో అందరు యాడ్ అయ్యాక మనం స్టార్ట్ చేద్దాం, ఓకేనా? సో టీ బ్రేక్ అయిపోయిందా స్నేహ అండ్ శాంతి గారు? Tea break, snack break.
లైక్ లైటింగ్ ఓకేనా? ఇక్కడ ఏమన్నా డిమ్గా అనిపిస్తుందా? లొకేషన్ చేంజ్ చేశాను. సో మనం అప్పుడు లాస్ట్లో ఇచ్చే అలా కాకుండా బ్రైట్నెస్ అది ఓకేనా మీకు? సో బ్యూటిఫుల్ కలెక్షన్ చూపిస్తాను ఈరోజు కూడా. కొన్ని పట్టు కలెక్షన్ కూడా చూపిస్తాను సెమీ పట్టులో. ఓకే, టీ బ్రేక్ అయిపోయిందా? Snack break. ఇంతకు ముందులాగా లేదు, డల్గా అనిపిస్తుంది. ఇక్కడ ఈ అంటే నేను ప్లేస్ డిఫరెంట్ ప్లేస్లో పెడుతున్నాను. సో ఈ బ్యాక్గ్రౌండ్ సెట్టింగ్ ఇక్కడ చేసుకున్నాను అనమాట. సో రేపు రేపు చూద్దాం, రేపు చేంజ్ చేసి చూస్తాను మన ఓల్డ్ దాంట్లో. ఏమవుతుందంటే నా శారీస్ సెట్టింగ్ అంతా ఇక్కడ ఉంది. సో ఇవన్నీ తీసుకుని అక్కడికి వెళ్ళి ఇదంతా ఎక్కువ ప్రాసెస్ అవుతుందని ఇక్కడ ట్రై చేస్తున్నా. సో రేపు నుంచి చేంజ్ చేద్దాం స్నేహ. నాకు కూడా కొంచెం అదే అనిపిస్తుంది, డల్గా వస్తుందేమో అనేసి లైవ్. సో ఎలా ఉన్నారు అందరూ? గివ్ అవేస్ గివ్ అవేస్ ఉంటాయి. సో మన పేజ్లో డైలీ గివ్ అవేస్ ఉంటాయి based on likes and every five hundred సబ్స్క్రైబర్స్కి give అవేస్ ఉంటాయి. సో ఇప్పుడైతే ఈరోజు అండ్ రేపు ఈ టూ డేస్ మనకి మంచి ఆఫర్ అయితే పెడతాను. సో ఫస్ట్ యానివర్సరీ సేల్ అయితే పెడతాను ఈరోజు రేపు. రేపు రేపటికి వన్ ఇయర్ అవుతుంది. సో రేపు రథసప్తమి కూడా ఉంది. సో మంచి డే. సో మంచి కలెక్షన్స్ అయితే మంచి ఆఫర్స్కి ఇచ్చేస్తాను. ఓకే, డబుల్ ట్యాప్ చేస్తేనే లైక్స్ ప్లేస్ అవుతాయి. సో లైక్స్ ఈరోజు మన యానివర్సరీ సేల్ సందర్భంగా శాంతి గారు హాయ్ మ్యామ్, చాలా డేస్ అయింది చూసి, ఎలా ఉన్నారు? మీ పాప ఎలా ఉంది ma'am? Like number three, thank you అండి శాంతి శాంతి గారు, శాంతా గారు thank you so much. అవునండి, చాలా డేస్ అయింది లైవ్కి వచ్చి. పాప బాగుందండి, పాప బాబు ఇద్దరు బాగున్నారు. నోటిఫికేషన్ రావట్లేదా? సో నేను ten minutes four like fifteen minutes before పెడుతున్నాను ప్రీమియం, సో that మీకు నోటిఫికేషన్ ముందే వస్తుందని.
ఈరోజు ఒక్క టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ లేట్ అయింది మన లైవ్. శృతి గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్, welcome welcome అందరికీ welcome. Good evening sis అంటున్నారు. ఎస్, సూపర్ కలెక్షన్. ఇంకా కలెక్షన్ స్టార్ట్ చేయలేదండి శృతి గారు. Third like, thank you. Me health బాగుందా మ్యామ్? బాగుందండి శాంత గారు, బాగుంది. ఎలా ఉన్నారు మీరు? అందరు కూడా బాగున్నారా? సో ఇంకా రేపు రథసప్తమి తర్వాత హాట్ హాట్ సమ్మర్లోకి ఎంటర్ అయిపోతాం మనం. ఈరోజు చలి కూడా టూ మచ్గా ఉంది కదా, మీ అందరికి ఎలా ఉంది? హాయ్ శృతి సిస్ అంటున్నారు. గుడ్. మన మీ అందరి సిరి వచ్చేసింది. Hi ma'am and hi Siri, welcome welcome to Madhuram Collections. Always super collection కదా. Yes, thank you, thank you Shruti. ఫాస్ట్గా లైవ్ జాయిన్ అవ్వండి. సో లాయ్ ఇంకొంతమంది యాడ్ అవుతే మన కలెక్షన్ స్టార్ట్ చేద్దాం. ఈరోజు ఆఫర్స్ గురించి కూడా చెప్తాను, ఫస్ట్ యానివర్సరీ సేల్ గురించి చెప్తాను. అండ్ మంచి మంచి బాక్స్ ప్యాకింగ్ శారీస్ కూడా ఉన్నాయి బడ్జెట్ ఫ్రెండ్లీలో. సో బ్యూటిఫుల్ కొంచెం పార్టీ వేర్ కలెక్షన్ అలాంటివి కూడా. ఓకే, సో అన్నీ చూపిస్తాను. ఫాస్ట్గా డబుల్ ట్యాప్ చేయాలి. అండ్ పట్టు శారీస్ కలెక్షన్ కూడా చూపిస్తాను. బ్యూటిఫుల్ పట్టు శారీస్ ఉన్నాయి. Happy first anniversary ma'am. రేపు రా, రేపు సిరి. సో ఈ టూ డేస్ అన్న ఆఫర్ ఇద్దాము అనేసి మంచిగా ఈరోజు రేపు ఆఫర్స్ పెడదాము. అండ్ గివ్ అవేస్ కూడా. So daily one give away తీస్తాం కదా లైక్స్ని బట్టి. సో ఈరోజు రేపు టూ టూ తీద్దామని అనుకుంటున్నా. సో టార్గెట్ అంటే లైక్స్ టార్గెట్ తక్కువ ఇచ్చి, సో చూద్దాం. హ్యాపీ ఫస్ట్ యానివర్సరీ అందరు ఈరోజే చెప్తున్నారు. Thank you అండి, అడ్వాన్స్గా thank you చెప్పేస్తున్నాను మీకు. ఓకే ఓకే అంటుంది Siri. Jan twenty fifth just start చేశాను అనమాట అలాగా. బట్ మనకు కంప్లీట్గా వచ్చింది ఏప్రిల్ నుంచి. ఓకే, మంచి కలెక్షన్ అయితే స్టార్ట్ చేద్దాం. సో ఈరోజు కొంచెం టైమింగ్ మిస్ అయింది కదా, చూద్దాం ఎంతమంది జాయిన్ అవుతారో. బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. సో ఈరోజు ఎలా ఇద్దాం టార్గెట్ చెప్పండి. హాయ్ మాధురి గారు అంటున్నారు. Welcome అండి శివపార్వతి గారు, welcome welcome to Madhuram Collections. Good evening అందరికీ. ఫిఫ్త్ లైకా, thank you అండి.
సో రేపు మన ఛానల్ స్టార్ట్ చేసి ఫస్ట్ యానివర్సరీ కాబట్టి ఆఫర్స్ పెడదామని, ఈరోజు రేపు ఆఫర్స్ పెడదామని స్టార్ట్ చేశాను. ఫిఫ్త్ లైక్, thank you అండి. So tea break, snack breaks అయిపోయాయా అందరివి? Two minutes.
Hi hi. Fifty likes or seventy లైక్స్కి పెట్టాలా? Give Away పెట్టండి సిస్. మీ పాప బాగుందా అంటున్నారు. శాంతి గారు బాగుందండి, పాప బాగుంది. కుసుమ కుమారి గారు హాయ్ అండి. Sixth like, thank you so much. ఎవరు రావట్లేదు, నోటిఫికేషన్ వెళ్ళలేదు అనుకుంటా. మళ్ళీ ఒకసారి ఆఫ్ చేసి ఆన్ చేయండి. ఆఫ్ చేసి ఆన్ చేయాలా? టైమింగ్స్ మిస్ అయినాయి కదా, సో అది కూడా ఒక ప్రాబ్లం. ఓకే అంటుంది స్నేహ. చూద్దాం, ఈరోజు టూ గివ్ అవేస్ అనుకున్నాం కదా, సో ఒకసారి చూద్దాం. అంటే ఫిఫ్టీకి ఇవ్వాలా సెవెంటీకి ఇవ్వాలా అనేసి. నేనైతే ఫిఫ్టీ ఫిఫ్టీకి టూ గివ్ అవేస్ ఇద్దాము, ఈరోజు ఎక్కువసేపు కూడా లైవ్ చేద్దామని ప్రిపేర్ అయ్యాను. సో చూద్దాం. <laughs> ఓకే సరే, నేను ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో మళ్ళీ మళ్ళీ మీకు ఫిఫ్టీ లైక్స్ are hundred లైక్స్కి give away. Yes yes అలా అయితే ఇద్దరికి రీచ్ అవుతుంది కదా స్నేహ. సో ఈరోజు మన ఫస్ట్ యానివర్సరీ సేల్ వల్ల ఇద్దరికి ఇద్దామని అనుకుంటున్నా. అలాగా ఈరోజు ఇద్దరికి, రేపు ఇద్దరికి, daily give aways fifty fifty అలా ఇద్దాము. మీకు నోటిఫికేషన్ వచ్చిందా శృతి గారు? Good good.
Priyanka గారు హాయ్ అండి. మీకు నోటిఫికేషన్ వచ్చిందా? సూపర్. సరే, నేను ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో మీకు లొకేషన్ కూడా, ఎందుకంటే ఇవే లైటింగ్ కూడా బాగాలేదు కదా, ఒక్క ఫైవ్ టెన్ మినిట్స్లో మళ్ళీ స్టార్ట్ చేస్తాను లైవ్. ఓకే, మళ్ళీ రండి అందరూ. ప్లేస్ కూడా చేంజ్ చేస్తాను. So ten minutes. Bye.